మీకోసం కొన్ని మంచి మాటలు మిత్రమా. మీరు ప్రశాంతంగా, మనశ్శాంతిగా, సంతోషంగా ఉండడానికి ఈ మాటలు తప్పకుండా వినండి. నమ్మకం ఉంటేనే జీవితంలో ముందుకు వెళ్ళగలుగుతాము. ఇతరులను బాధ పెట్టేవాడు ఖచ్చితంగా బాధపడతాడు. దాని నుంచి ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పించుకోలేడు. నీవు వెళ్లే దారి నిజాయితీగా ఉంటే నారు పోసిన భగవంతుడే నీరు పోసి నీ జీవితాన్ని పూలబాటగా మారుస్తాడు. ప్రతీకారం కోసం నీవేమీ చేయకు, కాలమే సమాధానం చెప్తుంది. దేవుడు కొట్టే దెబ్బ భయంకరంగా ఉంటుంది. మన జీవితమే మనకు ఉపాధ్యాయుడు. అది నిరంతరం మనకి పాఠాలు నేర్పుతూనే ఉంటుంది. మనిషికి దేవుడిచ్చిన సమస్యల కన్నా తమకి తాము కొని తెచ్చుకున్న సమస్యలే ఎక్కువ. అసూయ, అహంకారం, అజ్ఞానం, పెత్తనంతో తమకు ఇష్టమొచ్చినట్టు నడవడం, పరుల సొమ్ముపై ఆశపడడం, అందని వాటి కోసం పరిగెట్టడం, పేరు ప్రతిష్టల కోసం తపన పడడం, ఇతరులు ఎదుగుతుంటే చూడలేకపోవడం, ఇలాంటి వాటిలో ఇరుక్కొని తమకు తమగా నరకం చూస్తున్నారు. వంద నియమాలు పాటిస్తూ పూజించడం కంటే మనస్ఫూర్తిగా ఒక దండం పెట్టినా చాలు, నిజంగా భగవంతుణ్ణి సంతోషపెట్టినట్లే. గమ్యం దారి వెళ్ళేటప్పుడు ఎన్నో కుక్కలు మనల్ని చూసి మొరగవచ్చు. ఆ మొరిగే కుక్కలను చూసి ఆగిపోతే మనం ఎప్పటికీ గమ్యాన్ని చేరుకోలేము. కష్టం మనకు మాత్రమే కనిపించే దెయ్యం లాంటిది. దాన్ని చూసి భయపడి ఆగిపోకుండా ముందుకు సాగిపోతే అది మనల్ని ఏమీ చెయ్యలేదు. కోపం ఇలా వచ్చి అలా వెళ్ళిపోయే భూకంపం లాంటిది. ఒక్క క్షణంలో వచ్చిపోతుంది, కానీ అది చేసే నష్టం మాత్రం మామూలుగా ఉండదు. కోపం, కష్టం, జీవితం ఈ మూడు మనవే కానీ మన అదుపులో ఎప్పుడూ ఉండవు. మన మాట ఎప్పుడూ వినవు. ఇవి ఏవి మనకి చెప్పి రావు. లైఫ్ అంటేనే మార్పు. ఏ రెండు రోజులు ఒకలా ఉండవు. మార్పుని అంగీకరించి మొండిగానో తెలివిగానో ముందుకు సాగిపోవడమే. అడగని వారికి ఇచ్చే సలహా, ఆసక్తి లేని వారికి నేర్పే విద్య, స్వార్థపరులకు చేసే సాయం సముద్రం మీద కురిసే వర్షం లాంటిది. దానివల్ల ఏమీ ఉపయోగం ఉండదు. ఇతరులు నీ గురించి కావాలని మాట్లాడే చెడు నీ కాలికంటిన దుమ్ముతో సమానం. దాన్ని దులుపుకోవాలి కానీ దాని గురించి ఆలోచించి మనసు పాడు చేసుకోరాదు. జీవితం మొక్కుబడిగా సాగించేది కాదు. చిక్కుముడులను విప్పుకుంటూ సాఫీగా మలుసుకోవాలి. అన్నీ సాధించాకే ఆనందం ఉంటుందని అనుకోకు. మనం ఆనందంగా ఉంటేనే అన్నీ సాధించగలమని తెలుసుకో.
నలుగురి మెప్పు కోసం నటించవలసిన పని లేదు. ధైర్యం చెయ్యకపోతే దరిద్రం దూరం కాదు. సాహసించకపోతే సంతోషం సొంతం కాదు. బంధం అంటే అన్నీ బాగున్నప్పుడు కలిసి ఉండడం కాదు, ఏమీ లేనప్పుడు కూడా తోడుగా నిలవడమే బంధం. పనిలో పడితే మర్చిపోయేది ప్రేమికుల ప్రేమ. ఎంత పనిలో ఉన్నా పిల్లల గురించే ఆలోచించే స్వచ్ఛమైన ప్రేమ తల్లిదండ్రులది. చెప్పులు వదలకపోతే ఇల్లు, చెప్పుడు మాటలు మరువకపోతే మనసు పాడవుతాయి. స్నేహం అన్నీ చెప్పుకునేలా ఉండాలి, బంధం అన్నీ పంచుకునేలా ఉండాలి. అందమైన వారు అడుగడుగునా ఉంటారు, కానీ అర్థం చేసుకునే మనసున్న వారు అరుదుగా ఉంటారు. మన అభిప్రాయాన్ని బట్టే మన ఆలోచనలు ఉంటాయి. సదాభిప్రాయం లేని మనిషి మంచి చేసినా ఒప్పుకోలేము. ఇష్టమైన వారు మనకి చెడు చేసినా బయటకు చెప్పుకోలేము. మానసిక ప్రశాంతత ఉంటే అన్ని సంపదలు ఉన్నట్టే. అందుకే మనసుని ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చెయ్యండి. జీవితంలో సమస్యలు ఉన్నాయని భయపడకు, పరిష్కారం కోసం ఆలోచించు. ఓడిన ప్రతిసారి మన కోసం ఎవరున్నారు అనిపిస్తుంది. నీకు నేనున్నానంటూ నీ భుజం తడుతుంది నీ ఆత్మవిశ్వాసమే. అందుకే గెలిసే వరకు ప్రయత్నించు. నమ్మిన వాడికి నమ్మకమే దేవుడు, నమ్మని వాడికి ఆత్మవిశ్వాసమే జీవుడు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. నమస్కారం మిత్రమా.